సార్, ఇది కాదా చక్కెర అది?
ఇంకేది?
ఆడెదురు.
అసలే ఏం సమస్య డిలీట్ చేద్దాం లేదు, కాలిపోయి ఫిలిం ఏం కాదు, సమస్య ఇక్కడ కాదు, ఏం కాదు ఇది.
ఇరవై ఐదు ఇరవై ఐదు నాలుగు వస్తాయి. ఇరవై ఐదు ఇరవై ఐదు బాగా ఒకటే. మొన్న తెచ్చుకున్నావు, బాగా రెండు రోజులు రాలేదు, గమ్మురా పోయినాడు ఆయన. నేను స్కూల్ కాడ వేసుకున్నాను.
రాజారు గారు నేను
మళ్ళీ పొద్దున వస్తాను. మా మీ మామ దగ్గర పోతాను. మీ మామ.
Okay sir. విశ్వసనీయమైన సమాచారం మేరకు జాగవారిపల్లి విలేజ్ ఫీల్డ్స్లో K A fifty six three five one nine lorry నందు పీడిఎస్ అక్రమ రవాణా జరుగుతుందని చెప్పేసి సమాచారం రావడం జరిగింది. సమాచారం అందుకున్న వెంటనే డిటి కోడూరు సివిల్ సప్లైస్ వారిని మరియు స్థానిక విఆర్ఓ నరసింహులు గారిని అక్కడికి పంపడం జరిగింది. వారి వెరిఫై చేయగా మూడు వందల తొమ్మిది బస్తాల పీడిఎస్ రైస్ ఉన్నట్టు గుర్తించడం. వాటికి సంబంధించి ఎటువంటి పత్రాలు లేవు. సో కాబట్టి ఆ పీడిఎస్ రైస్ను సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా సీజ్ చేయబడిన P D S rice M L S point Rajampet వారికి అప్పగించడం జరిగింది. తదుపరి సీజ్ చేయబడిన లారీని ఎస్హెచ్ఓ పుల్లంపేట వారికి కేసు నమోదు చేయవలసిందిగా కోరుతూ లారీని వారికి అప్పగించడం జరిగింది. పీడిఎస్ రైస్ తదుపరి డిస్పోజల్ కోసం జాయింట్ కలెక్టర్ వారికి నివేదిక పంపడం జరిగింది. సో ఈ పీడిఎస్ రైస్ అక్రమ రవాణా అనేది ఎక్కడ జరిగినా కూడా కఠినంగా వ్యవహరిస్తామని చెప్పేసి ఇందు మూలంగా తెలియజేయడం జరుగుతుంది.